హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఇష్టమైన ఆవిరి kudumulu రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సింపుల్ అండ్ క్విక్గా చేసేసి మనం ఈ వినాయక చవితికి ఈ ఆవిరి kudumulu అనేది నైవేద్యంగా పెట్టేసేయచ్చు. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం లోపల స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఈ స్టఫింగ్ కూడా ఎటువంటి పాకం అవసరం లేకుండా అయితే ఇప్పుడు సింపుల్ అండ్ క్విక్గా చూపిస్తాను. ముందుగా అయితే ముందు రోజు నైట్నే ఒక కొబ్బరికాయను కొట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మనకి ఓవర్ నైట్ అంతా ఉంచితే మనకి కొబ్బరి చెప్పు అనేది మొత్తం కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనం ఇలా చిన్నగా పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. చాలా సన్నంగా కట్ చేసేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసుకుంటే ఆపుతూ బ్లెండ్ చేస్తే మనకి ఇలాగా కొబ్బరి కూర అనేది రెడీ అయిపోతుంది. ఆపుతూ మాత్రమే బ్లెండ్ చేయాలి, లేదంటే మనకి చట్నీలా అయిపోతుంది. సో మనం ఆపుతూ బ్లెండ్ చేస్తే మనకు సరిపోతుంది. దాని మొత్తాన్ని కొలిసేసి అయితే నేను తీసేసుకున్నాను. ఏదైనా ఒక ప్యాన్ పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించేసి ఒక కప్పు వరకు అయితే కొబ్బరి తురుము అనేది అయింది. దాంట్లో హాఫ్ కప్ వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. మనం వాటర్ ఏమి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, చుక్క వాటర్ కూడా అవసరం లేదు. మనం ఆ కొబ్బరిలో ఉండే ఆయిల్ అలా వాటర్ కూడా రిమూవ్ అయ్యి మనకు బెల్లం మొత్తం కరిగిపోతుంది. చూసారు కదా, బెల్లం అయితే కొంచెం కరిగిపోయింది. మనం అలా కలుపుతూనే ఉండాలి. అక్కడక్కడ బెల్లం ఏమైనా చిన్న చిన్న ఉండలుగా ఉండిపోతే దాన్ని కొంచెం గరిటతో మ్యాష్ చేస్తూ కలుపుతూ ఉంటే మనకి బెల్లం అనేది ఈజీగా కరిగిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తాన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి మాత్రమే చేసుకోవాలి, లేదంటే కొబ్బరి మాడిపోయి మనకి టేస్ట్ అనేది డిఫరెంట్ అయిపోతుంది, చేదు వచ్చేస్తుంది. మనం ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ దగ్గర ఉండే చేసేసుకుంటే బెటరు. చూసారు కదా, బాగా దగ్గర పడాక మనకి ఇలా ఉండలా అయితే అవుతుంది. ఇలా ఉండలా అయినప్పుడు మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి సైడ్కి దించేసుకోవాలి. మనం బాగా కలుపుతూ దగ్గరే ఉంటే మనకి లాస్ట్ ఈ కన్సిస్టెన్సీ అనేది వస్తే సరిపోతుంది. ఇంకా కాస్త చల్లారాక మనకి గట్టి పడుతుంది. అప్పుడు కొబ్బరి ఉండలు అయితే బాగా రెడీ అయిపోతాయి. సేమ్ ప్రాసెస్లో కొబ్బరి ఉండలు కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ స్టఫింగ్ని సైడ్కి దించేసి ఏదైనా ఒక లోతుగా ఉండే బావు ఏదైనా గిన్నె అయినా లేదంటే నార్మల్ స్టీల్ ఏవో ఉంటాయి కదా, ఏదైనా పెట్టేసుకోండి. ఒక రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక చిటికెడంత సాల్ట్ యాడ్ చేసేసి మొత్తం కూడా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. ఇలా మనకి వాటర్ మరుగుతున్నప్పుడే మనం ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో ఎన్ని కప్స్ వేస్తే అన్ని కప్స్ వరకు పిండిని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని మాత్రమే యూజ్ చేస్తున్నాను. తడి బియ్యం పిండిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఒక పావు వంతు వరకు వాటర్ అనేది తగ్గించుకోవాలి. తడి బియ్యం కాబట్టి మనకు కొంచెం లూజ్ లూజ్ అయిపోతుంది.
సో అది గుర్తుపెట్టుకొని మనం ఒక పావు వరకు తగ్గించుకుంటే సరిపోతుంది. మనకు పొడి పొడిగా ఉన్నా ఏం పర్లేదు, వాటర్ వేసేసుకొని కలుపుకుంటాం కాబట్టి అప్పుడు సరిగ్గా అనేది సెట్ అయిపోతుంది. చూసారు కదా, కలుపుతూ ఉంటే మనకి ఇలా ముద్దలు అయితే అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి సైడ్కి దించేసి ఇప్పుడు చూసారు కదా, మనకి ఒక ముద్దలా అయితే తయారైంది. దీని మొత్తాన్ని మనకి చేతులకి ఎంత వీలైతే వేడి కాస్తామో అంతవరకు అయ్యేటకు ఈ ప్లేట్లోకి అయితే వేసేసి చల్లారనివ్వాలి. చల్లారాక కొంచెం వాటర్ చేతికి అద్దుకొని మొత్తం కూడా ఒక ముద్దలా అయితే రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా, చేతికైతే అంటుకోకూడదు, అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చినట్లు. ఈ ముద్ద మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్లా చే తీసేసుకొని మనం ఇప్పుడు ఆవిరి కుడుములను అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా ఒక బాల్ సైజ్ వరకు తీసుకొని లోపల కుడకలా చేసేసి అందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి స్టఫింగ్ని అయితే పెట్టేసేయాలి. చూసారు కదా, మనకు స్టఫింగ్ అనేది ఎంత గట్టి పడిందో, చల్లారే కొలది గట్టి పడుతుంది. చిన్న ఉండగా తీసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సైజులో వరకు చేసేసుకోవచ్చు. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్లా చేసేసి పెట్టేసేయండి. ఎన్ని అయితే అన్ని చేసేసుకోండి. ఇంకో షేప్ వచ్చేసి ఇప్పుడు మోదకులు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మోదకులు మౌలు లేకపోయినా సరే పర్లేదు. ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేస్తే మోదకులు అనేవి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సేమ్ ఇది కూడా ఒక బాల్లా ఉండ తీసేసుకొని లోపల స్టఫింగ్ పెట్టేసి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అద్దుకుంటూ పైకి కొంచెం లాగితే మనకి మోదుల షే మోదకుల షేప్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చింది. ఇప్పుడు మనం ఇంకొంచెం అలంకరణ కోసం ఒక స్పూన్ తీసేసుకొని వాటర్లో డిప్ చేసుకుంటా చుట్టూ ఘాట్లు పెట్టేసుకుంటే మనకి మోదకులు అనేది రెడీ అయిపోతాయి. ఇవి కూడా ఎన్ని అనుకుంటున్నారో అన్నీ ప్రిపేర్ చేసేసుకొని సైడ్కి తీసేసుకోండి. ఇంకా అలాగే వచ్చి ఇంకొక షేప్ అనమాట. దీన్ని కూడా ఒక బాల్లా తీసేసుకొని లోపల స్టఫింగ్ పెట్టేసుకోవాలి. రౌండ్గా అద్దేసి స్టఫింగ్ పెట్టేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక సైడ్కి ఫోల్డ్ చేసేసేయండి. మనకి పిండి చేతులకు అంటుతుంది అంటే కొంచెం కొంచెం వాటర్ తీసేసుకొని మనం చేసేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తాయి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాగా వేలుతో జస్ట్ ప్రెస్ చేస్తే ఇది ఒకటి అవుతుంది. ఇలాగే ఇవి కూడా ఎన్ని కావాలనుకుంటున్నారో అన్నీ ప్రిపేర్ చేసేసుకొని సైడ్కి పెట్టేసేయండి.
అలాగే ఇంకొక షేప్ వచ్చేసి కజ్జికాయల షేప్ అనేది చేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఒక పెద్ద సైజు బాల్ తీసేసుకొని రౌండ్స్ రౌండ్గా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకున్నాక నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా స్టఫింగ్ అనేది అలానే పెట్టాలి, లేదంటే మనకి ఈ కజ్జికాయలు అనేది సరిగ్గా రావు. మొత్తం కూడా వాటర్ కొంచెం కొంచెం తీసుకుంటా చుట్టూ అద్దేసేయాలి కజ్జికాయలాగా. చూసారు కదా, క్రాక్స్ ఏమైనా వస్తే వాటర్తో అద్దుకుంటే మనకి సరిపోతుంది. చుట్టూరు కూడా ఇలాగ అద్దేసేయాలి. ఇవి కూడా మీరు కజ్జికాయలు కూడా ఎన్ని అనుకుంటున్నారో అన్ని ప్రిపేర్ చేసేసుకొని తీసేసుకోండి. చూసారు కదా, మనకి ఎంత సింపుల్ అండ్ క్విక్గా అయితే ఈ ఆవిరి kudumulu రెడీ అయిపోయాయి.
చూడండి.
ఇప్పుడు వీటిని kudumulu అయితే మనకి రెడీ అయిపోయాయి కదా. మనము ఎన్ని అనుకుంటే అన్ని ఐదు వరకు prasadalu అనుకుంటే ఇంకొక షేప్ చేసుకొని పెట్టేసుకోండి. దీంతో పాటుగా ఉండ్రాలు చేసుకుంటే మనకి ఐదు షేప్స్ అనేవి రెడీ అయిపోతాయి. వీటిని మనం ఇప్పుడు ఆవిరి పట్టేసుకుందాం. ఇడ్లీ ప్లేట్లు తీసేసుకొని ఎన్ని అనుకుంటే అన్నీ మీకు అందులో అయితే సెట్ అవుతాయో అది తీసేసుకొని మొత్తం కూడా నెయ్యిని గ్రీస్ చేసేసి మనం ఆవిరి kudumulu అనేది సెట్ చేసేసుకోవాలి. ఇడ్లీ ఎలా పెట్టేసుకుంటామో అలాగే వాటర్ యాడ్ చేసి అది బాయిల్ అయ్యాక మనం వీటిని అయితే దించేసి ఒక సెవెన్ మినిట్స్ అలా కుక్ అయితే మనకు సరిపోతాయి, బాగా కుక్ అయిపోతాయి. నేను సెవెన్ మినిట్స్ తర్వాత దించి చూపిస్తున్నాను. మనకి ఇలా చేతికి అంటకపోతే చాలు, మంచిగా కుక్ అయిపోయినట్లే. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఆవిరి kudumulu అనేది చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ వినాయక చవితికి నైవేద్యంగా పెట్టేసి మీకు ఎలా వచ్చాయో నాకు ఫీడ్బ్యాక్లు అనేది షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.